భారం లేకుంటే ఏదైతుందో మొత్తం నలభై రెండు శాతం నియోజకవర్గాలకు గాను ఎవ్వరికి వారు ప్రతి ఓటర్ ఇప్పటికి ఫోన్ చేస్తుంటారు. వాళ్ళ సమస్యల గురించి సుదూర ప్రాంతంకి వెళ్ళి ఎక్కడో మెదక్కెళ్ళి పటాన్చెరుకి వెళ్ళి వాళ్ళు ఫోన్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకు ఒక విధమైనటువంటి ఒక హక్కుగా భావిస్తారు మన అభ్యర్థిత్వాన్ని. మరి ఆనాడు మనం ప్రతిపాదించబడినప్పటికీ ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా ఈ ఎన్నిక అనేది ఏదైతుందో ప్రధానంగా పట్టభద్రులు అంటే మేధావులు, పట్టభద్రులు అంటే మేధావులు అని చెప్పంటారు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగ యువత, ఇప్పుడు ప్రస్తుతం సర్వీస్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కానీ, అవుట్సోర్సింగ్ కానీ, అంగన్వాడీ కానీ, ఆయా కానీ, ఏఎన్ఎం కానీ, మీ మోడల్ స్కూల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, అంటే మొత్తం ఏదైతుందో ఇది మేధావుల ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక ఎన్నిక ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాలకు సంబంధించిన ఈ అభ్యర్థిత్వం కొరకు ఏదైతుందో అంటే వాస్తవంగా ఆనాడు ఆరు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నిక మనం ఆశించిన ఫలితం పొందలేక కొంత నిరాశతో ఉన్నాం. అప్పుడు ఈ శాసన మండలికి పోటీ చేస్తే మనకు అవకాశాలు ఏ విధంగా ఉంటావని చెప్పని మీరందరూ కూడా నాకు ఏదైతే తోడుగా సూచన చేయడంతో అప్పుడు నేను కూడా మరి పట్టభద్రుల నియోజకవర్గం నాలుగు ఉమ్మడి జిల్లాలంటే ఆరు పార్లమెంటరీ నియోజకవర్గాలు, ఆరు పార్లమెంటరీ నియోజకవర్గాలంటే ఒక్కొక్క పార్లమెంటరీ నియోజకవర్గానికి ఏడు శాసనసభ నియోజకవర్గాలు, అంటే ఆరు ఇంటూ ఏడు నలభై రెండు శాసనసభ నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక ఈ అభ్యర్థి అంటే almost forty percent of the state. రాష్ట్రంలో నూట పంతొమ్మిది శాసనసభ నియోజకవర్గాలు ఉంటాయి, ఇది నలభై రెండు శాతం నియోజకవర్గాలు, forty percent of the state almost అని చెప్పండి. సాధారణంగా ఈ నాలుగు జిల్లాలలో ఏదైతుందో మనం పరిచయం కలిగి ఉండడం, ఇప్పుడు వాస్తవంగా ఆనాడు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మనం ప్రతిపాదించబడినప్పటికీ ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా ఈ ఎన్నికలు ఏదైతుందో ప్రధానంగా పట్టభద్రులు అంటే మేధావులు, పట్టభద్రులు అంటే మేధావులు అని చెప్పంటున్నారు, విద్యావంతులు, ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, నిరుద్యోగ యువత, ఇప్పుడు ప్రస్తుతం సర్వీస్లో ఉన్నటువంటి కాంట్రాక్ట్ కానీ, అవుట్సోర్సింగ్ కానీ, అంగన్వాడీ కానీ, ఆయా కానీ, ఏఎన్ఎం కానీ, మీ మోడల్ స్కూల్స్ కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, అంటే మొత్తం ఏదైతుందో ఇది మేధావుల ప్రాతినిధ్యం వహించేటువంటి ఒక ఎన్నిక అని చెప్పండి. ఆనాడు మరి మనం నిర్ణయం తీసుకోవటం నిజంగా కూడా ఆనాటి ఎన్నిక రాష్ట్రంలో మనకున్నటువంటి ఒక నైతిక విలువలకు, పట్టభద్రులు మనపై ఉండే ఒక అభిమానానికి నిదర్శనంగా చెప్పంటున్నా. మనం ఏ విధంగా కూడా ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక ఆర్థిక భారం లేకుండా, సాధారణంగా ఎన్నికంటే ఆర్థిక భారంతో ముడిపడి ఉంటుంది. మనకి ఏ విధమైన ఆర్థిక భారం లేకుంటే ఏదైతుందో మొత్తం నలభై రెండు శాతం నియోజకవర్గాలకు గాను ఎవ్వరికి వారు ప్రతి ఓటరు ఇప్పటికి ఫోన్ చేస్తుంటారు. వాళ్ళ సమస్యల గురించి సుదూర ప్రాంతంకి వెళ్ళి ఎక్కడో మెదక్కెళ్ళి పటాన్చెరుకెళ్ళి వాళ్ళు ఫోన్ చేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు ఒక విధమైనటువంటి ఒక హక్కుగా భావిస్తారు, మనం అభ్యర్థిస్తాను. మరి ఆనాడు మనం ఏదైతే నాకు ఒక విధంగా నా మొట్టమొదటి ప్రజా జీవితం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆరంభమైంది పంచాయతీ సమితి అధ్యక్షుడిగా. నేను ఎనభై ఒకటిలో పంచాయతీ సమితి అధ్యక్షుడు పోటీ చేసినాడు. ఆనాడు ఇట్లే నేను స్వతంత్రుడిగా ఈ రాజకీయ పార్టీకి అనుబంధం లేకుండా పోటీ చేయడంతోనే అందరూ కూడా ఎవరికి వారే, అంటే సమితి ఎన్నిక కంటే ఒక ఫోర్ డేస్ ముందు సర్పంచ్ ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. సర్పంచ్ ఎన్నికలు గెలిచిన అభ్యర్థి మనకే మద్దతు ప్రకటించటం, అదే ప్రత్యర్థి కూడా మనకే మద్దతు ప్రకటించడం. సాధారణంగా గెలిచిన ఒక దిక్కు మద్దతు చేస్తే అదే ప్రత్యర్థి ఏదైతుందో వీడికి వ్యతిరేకంగా ఇంకో దిక్కు చేస్తాడు. కానీ అట్లా కాకుండా ఏదైతుందో అప్పుడు సర్పంచ్ ఎన్నికలు పోటీ చేసినట్టు అభ్యర్థులు అందరూ కూడా గెలిచిన వాడు ఓడిన వాడు అందరూ కూడా మనకే మద్దతు ప్రకటించి ప్రజా జీవితంలో సుదీర్ఘంగా ఈ నాలుగు దశాబ్దాల కాలం నిలదొక్కునేటువంటి అవకాశం నాకు ఆనాడు లభించడం జరిగిందని చెప్పండి. అది మళ్ళీ మన రెండు వేల పంతొమ్మిది శాసన మండలి ఎన్నికలు ఏదైతుందో పునరావృతమైంది. నేను శాసన ఎన్నికలు గెలిచా, గతంలో ఐదు పర్యాలు గెలిచా నేను. కానీ దానికున్నో ఆ ఐదు ఎన్నికలకున్నో ఈ శాసన మండలి ఎన్నికకి ఏదైతుందో ఇది ఒక భిన్నమైన ఎన్నిక, వ్యత్యాసం అని చెప్పండి.
అంటే సాధారణంగా ఇది ప్రిఫరెన్షియల్ ఓట్ అంటే ఎన్నిక కూడా ఇది అందరం గ్రహించాలి ఏంటి అనేది. పోటీ నిలిచిన అభ్యర్థులలో అందరికంటే ఒక ఓటు ఎవరికి ఎక్కువ వస్తే గెలిచినట్టు భావిస్తాం. పోటీ నలుగురు పోటీ చేస్తే ఎవరికి ఒక ఓటు ఎక్కువ వస్తే వాడు గెలిచి, ఇది అట్లా కాదు. ఇది పోల్డ్ ఓట్స్లలో వ్యాలిడ్ ఓట్స్ ఎన్నున్నా, సపోజ్ రేపు రెండు లక్షల ఓట్లు పోలయ్యాయి అనుకోండి, రెండు లక్షల ఓట్లు పోలవుతే ఒక లక్ష తొంభై వేల వ్యాలిడ్ ఓటు వచ్చింది, ఒక పదివేలు ఇన్వాలిడ్ అయింది అనుకో, లక్ష తొంభై వేలల్లో యాభై శాతం ఓటు క్రాస్ కావాలి. అంటే ఎంత, తొంభై ఐదు వేలు దాటాలి. మనకి కేవలం ఒక ఓటు వస్తే సరిపోదు. ఆ తొంభై ఐదు వేలు ఎట్లా వస్తాయి మరి నలుగురు పంచుకున్నప్పుడు అని అంటే, ఈ ప్రిఫరెన్షియల్ ఓటు ఎవరికైతే ఈ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటు అతి తక్కువ వస్తాయో వాళ్ళ ముందు ఎలిమినేట్ చేస్తారు. వాళ్ళు ఎలిమినేట్ చేసిన తర్వాత తొలగిస్తే వాళ్ళ సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు ఎవరికి ఉంటే అది వాళ్ళ మొదటి ప్రాధాన్యత ఓటుగా వాడు ఎవరికి చేస్తే అది లెక్కించబడతాయి. ఆ విధంగా ఎలిమినేషన్ ప్రాసెస్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు తొలగించుకుంటూ పోతే ఎప్పుడైతే ఎవరికైతే యాభై శాతం ఓటు అధిగమిస్తారో అప్పుడు దాన్ని అభ్యర్థిని గెలిచేట్టు ప్రకటిస్తారు. మన అదృష్టం ఏంటంటే నాకు తెలిసి ఏదైతుందో ఇవాళ మన telangana రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం అనే కాదు, అసలు దేశ చరిత్రలో కూడా ఫస్ట్ కౌంట్ లో సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు లెక్కించవలసిన అవసరం లేకుండా గెలిచినటువంటి అభ్యర్థులు అనేది నాకు తెలియదు. ఆయన గూగుల్ కొట్టి చూస్తే తెలుసు, గూగుల్లో కొట్టి చూస్తే తెలుస్తుంది. సెకండ్ ఓటు అవసరం పడకుండా నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ ఓటుతోనే గెలవగలిగినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా దేశంలో అనేది నాకైతే తెలియదు. ఇంకా అది రేపు మీ అటువంటి కొంతమంది అందులో గూగుల్లో పోతే తెలిసి వస్తే ఉండొచ్చు, నేను లేదు అని చెప్పినా, కానీ అరుదు అని చెప్పండి. అందులో మనము మన తదుపరి అభ్యర్థికి ముప్పై ఆరు వేల ఓటు ఆధిక్యతతో గెలిచినాం. ఈ సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు కౌంట్ ఎవరైనా ఏమవుతుందంటే ఆ గెలిచేవాడు ఒక ఓటుతో గెలుస్తాడు. ఎప్పుడైతే సెకండ్ ప్రిఫరెన్స్ ఓటు కౌంట్కి వస్తుందో గెలిచే అభ్యర్థి ఎవరైనా కానీ ఒక ఓటుతోనే గెలుస్తాడు. ఒక ఓటు ఎక్కువ రాగానే మనం డిక్లేర్ చేసేస్తారు. ఇక ఒక ఓటు ఎక్కువ రాగానే డిక్లేర్ చేసేస్తారు. మనం డిక్లేర్ కాబడిన ఆ సమయానికి ఏదైతుందో మన తదుపరి రెండో స్థానంలో అభ్యర్థికి మనకి ఏదైతుందో ఈ సగం ఓటు లెక్క మన నిండే సమయానికి ఫిఫ్టీ పర్సెంట్ ఓటు లెక్క నిండే సమయానికి మన తదుపరి ఉన్న అభ్యర్థికి మనకు వ్యత్యాసం ముప్పై ఆరు వేల ఓటు ఉండని చెప్పాలి.
అంటే అది అంటే నిజంగా కూడా జీవితంలో అంతకంటే ఇది అవసరం లేదే. ప్రజా జీవితంలో ఎవరు ఎంతకాలం కొనసాగుతున్న సమస్య కాదు. కానీ ఏదైతుందో మన ప్రజా జీవితంలో కొనసాగినంత కాలం మన ప్రజలు ఏ విధమైన అభిప్రాయాన్ని, అభిమానాన్ని పొందగలిగిన అనేది ప్రధానమైన. మాట్లాడాలి, ఏ విధంగా భూముల వ్యాపారం చేయాలని మాట్లాడతాడా, లేకుంటే ఏ విధంగా డబ్బులు సంపాదించాలని చెప్తాడా, ఏం చేస్తాడే? దేశం మన స్థానాన్ని భర్తీ చేయడం కొరకు వచ్చిన అవకాశం ఇది. దీన్ని మనం వినియోగించుకోవాలన్నమాట. మన మన స్థానాన్ని భర్తీ చేసే అవకాశం మనకు వచ్చింది, దీన్ని వినియోగించుకోవాలి. ఇలా పార్టీ పటిష్టత కొరకు కూడా ఇది ఉపయోగపడుతుంది చెప్పండి. రేపు రాబోతున్న స్థానిక సంస్థలు ఎన్నికలు ఉన్నాయి. గ్రామీణ ప్రాంతంలో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఉంటుంది, మున్సిపాలిటీ ఉంటుంది. పోయినసారి కాంగ్రెస్ పార్టీ దెబ్బతిన్నాం మనం, పోయినసారి కాంగ్రెస్ పార్టీ దెబ్బతిన్నామని చెప్పంటాను నేను. ఆనాడు దెబ్బతిన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఇవాళ కసితో ఉన్నారు, కసితో ఉన్నారని చెప్పంటాను నేను. మీరు ఆ కసి తీర్చుకోవాలంటే ఇది మొదటి మెట్టు. ఈ శాసన మండలి ఎన్నికల్లో ఏదైతుందో మన అభ్యర్థిత్వం, మన అభ్యర్థి ఎన్నిక కొరకు ఏదైతుందో మనం తీవ్రంగా కృషి చేసి ఓటర్ అప్రోచ్ పై మనం ఒకసారి ఒక ఓటర్ అప్రోచ్ అవుతుంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి పోతుంది, కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి పోతుందని చెప్పంటూ నేను. మనం ప్రతి ఓటర్ను కలవాల్సిన అవసరం లేకున్నా కానీ గ్రాడ్యుయేట్ అయితే కలుస్తాం కానీ మనం కలవడానికి ఒక అవకాశం వస్తుంది. దాన్ని వినియోగించుకోవడం ఏదైతుందో మన కార్యకర్తల యొక్క బాధ్యత. ఈ అప్రోచ్ ఏదైతుందో రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థల్లో మనకి ఉపయోగపడుతుంది. దయచేసి ఆ దృష్టితోని ఇవాళ మన రెండు ఎన్నికలు పోయి ఉన్నవి అంటున్నా. సరే, నాకైతే కసి ఉన్నది, ఇంకేం చేస్తా, ఏం పదవి వస్తున్నాయి, దానికంటే ఎక్కువ ఏదైతుందో నేను ఏం కోల్పోయినో దానికి ప్రతిగా మనం దీన్ని ఈ రాబోయే ఎన్నికల్లో విజయం సాధించాలి అన్న కసి నాకు వచ్చిందని చెప్పంటున్నా. అందరం కూడా ఆ దృక్పథంతో ముందుకు పోవాలని చెప్పంటున్నా నేను. కానీ వాస్తవంగా కూడా కాంగ్రెస్ వచ్చింది. కొంతమంది అంటారు కావచ్చు, కాంగ్రెస్ వచ్చింది ఏం చేసింది ఆయన. నేను అంటున్నా, దశాబ్ద కాలంలో మీరు అమలు చేయదలపెట్ట కార్యక్రమాలు అన్నీ కూడా అమలు చేసుకుంటూ ఏ ఒక్కటి కూడా నిలిపేయలేదా? అదనంగా ఏ రుణమాఫీ మన అందరికి కల్పించలేకపోయినా కొద్దిమంది మిగిలి ఉన్నారనే ఒక భావన కలిగి ఉన్నామే. ఏ వాస్తవం కూడా మిగిలి ఉన్నారు కొద్దిమంది, నేను కాదనా. కానీ రుణమాఫీ గురించి నేను చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. ఈ సాధారణంగా ఏదైతుందో ఈ సాధ్యమయ్యే కార్యక్రమం కాదని భారతీయ జనతా పార్టీ యొక్క ఎజెండాలో రైతాంగాన్ని రుణమాఫీ అనే ఒక అంశమే లేదు.
ఇవాళ దేశం మొత్తం మీద అధికారం ఉన్నది కానీ భారతీయ జనతా పార్టీ, మన యూపీఏ ప్రభుత్వం సోనియా గాంధీ గారు ఏదైతే ఉందో దేశం మొత్తం మీద లక్ష రూపాయల వరకు ఏకమొత్తంగా రుణమాఫీ చేసింది, లక్ష రూపాయల వరకు అని చెప్పండి. భారతీయ జనతా పార్టీ మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ఏదైతుందో ఆయన పది సంవత్సరాల అధికారం గడిచింది. ఆయన పెట్టుబడిదారులకు అంబానీ అదానీ లాంటి వారికి ఏదైతుందో లక్షల కోట్ల రూపాయలు ఏదైతుందో బ్యాడ్ డెప్ట్ అని చెప్పని, ఇది రికవరీకి సాధ్యం కాదు అని చెప్పని వాళ్లకు మాఫీ చేస్తాడు. రైతాంగాన్ని మాత్రం ఏదైతుందో మాఫీ చేయాలనే ఆలోచన దృక్పథం భారతీయ జనతా పార్టీకి లేదు. నిజమా అబద్ధమా? మరి అటువంటి ఒక పార్టీ మనం అడిగేటువంటి ఒక నైతిక హక్కు వాళ్ళకు ఉన్నదే. ఇంకో పార్టీ BRS పార్టీ, పాపం వాళ్ళు చేద్దామని చెప్పని అనుకున్నారు గతంలో. రెండు సార్లు రెండు వేల పద్నాలుగులో కానీ పద్దెనిమిదిలో కానీ ప్రయత్నం చేసింది. పద్నాలుగులో కోసెళ్ళింది, పద్దెనిమిదికి వచ్చేవరకల్లా కొసకు తట్టుబట్టారు, లక్ష్య చేయలేకపోయాడు. చివరికి ఏం చేసిన మొన్నటి ఎన్నికలు రెండు వేల ఇరవై ఉందో సరే పార్లమెంట్ ఎన్నికల్లో అవకాశం తీసుకుంటే ఇక్కడ మన JAGTIAL కూడా నిజామాబాద్లో పార్లమెంట్ అంతర్భాగం, మనకు అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. శాసనసభలో ఏమైతే మనం కోల్పోయినామో మరి పార్లమెంట్లో దాన్ని తిరిగి చేజిక్కించుకోవచ్చనే భావనతోని, అంటే వ్యక్తిగతంగా మనం ఆలోచన చేయడం కానీ పార్టీ పరంగా కూడా నిజామాబాద్ అనేది ఏదైతుందో మామూలు ఎన్నిక కాదు అది. ఉత్తర telangana ప్రాంతం అంతా ఏదైతుందో ఒక విధంగా మతపరమైపోయింది. ఇక్కడ ఎన్నిక ఒక సిద్ధాంతంపై జరుగుతున్న ఎన్నిక కాదు ఇది. ఆనాడు సమాజాన్ని మతపరంగా చీల్చి ఏ విధంగా అధికారాన్ని కైవసం చేసుకునేటువంటి ఒక ఆలోచనతో జరిగిన ఎన్నిక అని చెప్పంటున్నాను. నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్ కానీ, కరీంనగర్ కానీ, మెదక్ కానీ, మల్కాజిగిరి కానీ, సికింద్రాబాద్ కానీ, ఇవన్నీ కూడా ఇక్కడికి అక్కడ ఒక బెల్ట్ అంటున్నాను నేను. ఓట్ అనేది ఒక మతపరంగా చీల్చబడ్డది, రాజకీయంగా పరంగా కాదు, మతపరంగా చీల్చబడ్డది. ఆ మతపరంగా చీల్చబడ్డంతో ఏదైతుందో పార్లమెంట్లో మనం ఫలితం పొందలేకపోయాం. రెండు దెబ్బ మీద దెబ్బ, శాసనసభ, పార్లమెంటు, ఈ రెండు దెబ్బ మీద దెబ్బ పడ్డ తదుపరి ఇప్పుడు మళ్ళీ మండలికి ఏదైతే పోటీ చేయాలంటే అంటే కొంత వయస్సు, ఆర్థికంగా మనకు ఉండేటువంటి సమస్యలు, పోటీ చేయాలంటే ఏదైతుందో నాకు ధైర్యం చాలలేదు. వాస్తవం చెప్పండి.
మరి ఈ స్థానాన్ని భర్తీ చేయటానికి వీళ్ళు పాపులారిటీ ప్రధానం అని చెప్పంటున్నాను. ఒకటి పార్టీ ఐడియాలజికల్ సిద్ధాంతం ఒకటైతే, రెండోది అభ్యర్థి పాపులారిటీ దానికి తోడు కావాలి. ఆ అభ్యర్థి పాపులారిటీ అనేది నరేందర్ రెడ్డితోని అది సాధ్యమవుతుంది. ఆ పాపులారిటీ ఏదైతుందో మరి జీవన్ రెడ్డి స్థానాన్ని భర్తీ చేయగలుగుతున్న భావనతోని నరేందర్ రెడ్డి యొక్క అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ పార్టీ నిర్ణయం చేయడం జరిగింది. అందరు చెప్తుంటారు నరేందర్ రెడ్డి ఫీజుల కాడ బాగా ఖచ్చితంగా ఉంటాడని చెప్పేసి, కానీ ఒకటి చెప్తున్నానే, ఇలా మెరుగైన విద్యా బోధన ప్రధానమా మనకు? నాణ్యమైన విద్యా బోధన మనకు ప్రధానమా? ఇప్పుడు ఎక్కడ నారాయణ ఎక్కడ చైతన్య అని చెప్పంటు నేను. ఒకప్పుడు ఇదే కేటీఆర్ వీళ్ళ టీఆర్ఎస్ పార్టీ యొక్క కార్యనిర్వాహక అధ్యక్షుడు ఏదైతుందో స్థానికంగా విద్యా సదుపాయాలు కొరవడి లేక వాళ్ళ నాయన ఆయన ఏదైతుందో అక్కడెక్కడో రత్త ఏదో ఏదో నెల్లూరుకో గుంటూరు పట్టుకపోయి చదివించింది, గుంటూరు పట్టుకపోయి చదివించింది. కానీ నరేందర్ రెడ్డి వచ్చి ఆ చైతన్య నారాయణకు ధీటుగా ఏదైతుందో వాళ్ళ విద్యాలయాన్ని ఏర్పాటు చేసి, ఎవరైనా కానీ వాళ్ళు ముందేం కోరుతారు, డాక్టర్ దగ్గర మాకు మంచి వైద్యం కావాలని ఎట్లా చెప్తారో ముందు వైద్యం కోసం చెప్తారు. వైద్యం అయిన తర్వాత ఫీజు తక్కువ చేయాలని చెప్తారు. ముందు అడిగే వైద్యం మాట్లాడతారు, సార్ సార్ ముందైతే ఆపరేషన్ సక్సెస్ కావాలి, తదుపరి ఫీజు తక్కువ కొద్దిగా కన్సెషన్ ఇప్పియాలని చెప్పి. ఇప్పుడు ఆల్ఫోర్స్ పరిస్థితి కూడా ఏమైపోయింది, ముందు మాకు ఆల్ఫోర్స్ సీట్ ఇప్పియండి సార్, ఎట్లయితే గట్ల. ఎందుకంటే ఆల్ఫోర్స్ సీట్ వచ్చింది అని అంటే ఆ తల్లిదండ్రికి ఒక గుండె మీద బరువు దించుకున్నట్టు అయిపోతుంది. మా పిల్లల భవిష్యత్తు ఏదైతుందో తీర్చిదిద్దబడుతుంది. ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి యొక్క విద్యాలయం లోపల వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దబడుతున్నటువంటి ఒక విశ్వాసంతో అది ఏమైనా మంచిదే, మాకు ఆల్ఫోర్స్ విద్యా సంస్థలో సీటు కావాలి. సరే తదుపరి ఎవరైనా సహజమే, నేను రూపాయలు రేటు తక్కువ చెప్పిమని చెప్పాను. మరి నిరుద్యోగ యువతకి ఏం కావాలని, ఆ ఉద్యోగ అవకాశం పొందడానికి కావాల్సినటువంటి ఒక నిర్ధారిత క్వాలిఫికేషన్. ఉద్యోగాల భర్తీలో ప్రధానం కావాల్సింది ఏంటి? ఆ ఉద్యోగ అర్హత. ఆ ఉద్యోగ అర్హత అనేది ఏదైతే ప్రధానమని చెప్పంటున్నాం. మరి ఆల్ఫోర్స్ విద్యా సంస్థల ద్వారా ఏదైతుందో కేవలం ఉత్తర తెలంగాణలో లక్షలాది మంది నిరుద్యోగ యువతకు ఉద్యోగ అర్హత కల్పించినటువంటి ఘనత వీళ్ళ ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి అని చెప్పండి.